Welcome to Kshanam T V. రాష్ట్రంలో వరద బాధితుల కోసం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి జోలి పట్టారు. అలాగే తన జీతాన్ని కూడా బాధితుల కోసం సహాయ నిధి ఇస్తున్నానన్నారు. పట్టణంలోని స్థానిక భీమాజ్ హాల్లో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి కోసం పరిగెడుతున్న సమయంలో అనుకోని ఒక విపత్తు మనకు ఎదురైందని, కారణంగా కొన్ని చోట్ల తీవ్రమైన పరిస్థితి నెలకొందని, అక్కడి ప్రజలు కట్టుబట్టలతో మిగిలిపోయారని, ఇది రాష్ట్రానికి తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా మానవ దృక్పథంతో ముందుకు వచ్చి సహాయాన్ని అందించాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆదోని మున్సిపాలిటీ నుండి సుమారు నూట యాభై మంది పారిశుధ్య కార్మికులను, ఇంజనీరింగ్ సిబ్బందిని పంపామని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తదనంతరం పట్టణంలోని భీమాస్ కూడలి మున్సిపల్ మెయిన్ రోడ్డులో జోలీ పట్టి వరద బాధితుల కోసం సహాయం అందించాలని జోలీ పట్టి తిరిగారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నీలకంఠ, జిల్లా కో కన్వీనర్ నాగరాజు గౌడ్, ఆచారు తోవి నాగరాజు, అరుణ్ జ్యోతి, నగర్ మల్లిక, చెన్న బసప్ప తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, తుఫాను ప్రభావం, చెరువులు పొంగి పొరలుతుండడం, వాగులు కట్టలు తెంచుకుని జనాల ఇళ్ల మీద వచ్చేసే పరిస్థితి, ఊర్లని, గ్రామాలని, పట్టణాలని కూడా ముంచేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గత వారం రోజులుగా బుడమేరు వాగు పొంగి విజయవాడలో జరిగినటువంటి భీభత్సాన్ని మనం మన కళ్ళతో చూశాం. వాగులు తెగినాయి, గండ్లు పడినాయి మూడు చోట్ల. సుమారుగా ఊరిలో విజయవాడ మొత్తం నీళ్లు వచ్చేసినాయి, కాలనీలు కాలనీలు మునిగినాయి. ఎవరు కూడా ఇళ్లల్లో కూడా ఉండలేని పరిస్థితి చేరుకున్నారు. వర్షం తగ్గినప్పటికి కూడా ఆ బురద వల్ల ఆ ఇండ్లలో నివసించలేని దుస్థితిలో ఉన్నారు. సుమారుగా విజయవాడలో ఐదు లక్షల మంది నిరాశ్రయులైనారు. అంటే ఇళ్లను వదిలిపెట్టి బంధువుల ఇళ్ళకి వెళ్ళడమో, లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నివాసాల్లో తాత్కాలికంగా షెల్టర్ ఏర్పాటు చేసుకుని ఉండడమో, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. రాత్రి పగలు ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి తన ఇల్లు కూడా వదిలిపెట్టి కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నిమిష నిమిషానికి కూడా వచ్చే విపత్తును దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్లను గైడ్ చేస్తా ఉన్నారు. వాళ్లకు తగినంత నీళ్లు ఇవ్వడం కానీ తాగడానికి, అలాగే కనీసపు ఆహారం ఇవ్వడానికి కానీ, కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి కానీ, వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కానీ, బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గండిని పూడ్చడంలో కానీ వారం రోజులుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం అందరినీ, దేశంలో అందరినీ, ప్రపంచమంతా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నారు, సాయం చేయండి. ఈరోజు మనం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే కొద్దిగా డబ్బులతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఖర్చు పెట్టుకుందాం అనే సందర్భంలో మీరు చూశారు, ఈ మధ్యనే పంచాయతీ నిధులు విడుదల చేయడం, గ్రామాలకు నేరుగా నిధులు విడుదల చేయడం, లేదా చిన్న చిన్న అవసరాలకు మనం విడుదల చేస్తూ ఉంటే అనుకోని ఈ విపత్తు, ప్రకృతి విపత్తు వల్ల సుమారుగా లక్షలాది కోట్ల రూపాయలు, ఎందుకంటే మామూలు ఆ నష్టం కాదు ఇది. మంచి ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ ఇల్లు వదిలి బయటికి రావాల్సిన పరిస్థితి, పేదవాడు ఇల్లు పోగొట్టుకున్న పరిస్థితి, పని చేసుకునేవాడికి పని లేని పరిస్థితి. ఒక ఆటో తోలుదాం అనుకున్నాడో, ఒక బండి మీద ఆ కూరగాయలు అమ్ముకుంటాను, పళ్ళు అమ్ముకుంటాను, జీవిస్తానన్నవాడో, చిన్న షాప్ పెట్టుకుంటానన్నవాడో, మెకానిక్ పని చేస్తా బతుకుతాను అన్నాడో, ఇంకోటో ఇంకోటో చిన్న చితక వాళ్ళందరూ పూర్తిగా చితికిపోయి కట్టుబట్టలతో ఇల్లు వదిలిపెట్టి ఆ గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ పెట్టినటువంటి నివాసాల దగ్గర వచ్చి వెయిట్ చేస్తా శిబిరాల్లో ఉన్నారు. అంతెందుకు, మేము మధ్యతరగతి వాళ్ళము, రోజు పనిచేసి బతుకుతాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది. ఇళ్లల్లో ఇళ్లల్లో మోకాళ్ళ లోతు పైన బురద చేరిపోయింది. ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా ఐదు వేల ఇళ్లకి బురద క్లీన్ చేసి మన ఫైర్ ఇంజిన్ల ద్వారా బురద క్లీన్ చేసి ఇస్తా ఉంటే కూడా దాని లోపలికి పోలేని పరిస్థితి. ఏం చేయాలో పాలు పోని విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదు లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆదోని ఎమ్మెల్యేగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను.
అలాగే ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా రూపాయి ఇవ్వగలిగిన రూపాయి ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వగలిగిన పది రూపాయలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వండి, లక్ష ఇవ్వగలిగిన వాళ్ళు ఐదు లక్షలు పది లక్షలు మీ శక్తి కొలది మీ ఉదారతను చాటుకోవాల్సిందిగా నేను ఆదోని ప్రజలని నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఇది సమయం కూడా. మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటారు. ఎక్కడో కష్టం వచ్చినప్పుడు మనం కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని ఒకసారి అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి జోలె పట్టి వీధి వీధి తిరుగుతాను, అన్ని రకాల వ్యాపారస్తులని వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైతే సాయం చేసే మనసు ఉండాల, ఎంత సాయం చేస్తారు అని నేను అనను అనను కానీ సాయం చేసే మనసుతో ఒక రూపాయి ఇవ్వండి చాలు. సాయం చేసే మనసుతో మీ మనసు పెద్ద చేసుకొని సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు నిలబడతామనే మనోధైర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవ్వండి అని నేను విజ్ఞ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఆదోని ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నేను ఈ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని ఒక వారం రోజుల్లో నేను అడిగాను కూడా, ఏమేమి మేము పంపించాలా అంటే కొంతమంది బియ్యం ఇస్తాను, నాకు పొద్దున ఫోన్ చేశాను, బియ్యం అవి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, తగినన్ని బియ్యం నిల్వలు ఉన్నాయి మా దగ్గర, అక్కడ రేషన్కు సమస్య లేదు, ప్రతి ఇంటికి రేషన్ చేసే చేర్చే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి బియ్యము పప్పులు అలాంటి వస్తువులు కాకుండా వాళ్ళకు అవసరమైనవి ఏమిటో కనుక్కొని.